Bharat మాతా की వందే మాతరం, వందే మాతరం. జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు, జోహార్ వీర జవాన్లకు. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.
భారత్ మాతా की, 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 భారత్ మాతా की. అమర్ జవాన్ మురళీ నాయక్ అమర్ రహే. అమర్ జవాన్ మురళీ నాయక్, మురళీ నాయక్ అమర్ జవాన్, మురళీ నాయక్ అమర్ జవాన్, మురళీ నాయక్ అమర్ జవాన్, మురళీ నాయక్ అమర్ జవాన్. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की. అంటే మన ఆర్మీ నుంచి వచ్చినటువంటి ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో, సోఫియా ఖురేషి గారు కల్నల్, అదేవిధంగా వ్యోమికా సింగ్ గారు, వీళ్ళిద్దరు కూడా కూర్చొని బ్రీఫ్ చేస్తూ ఉంటే ఏ రకంగా జరిగింది, ఏ రకంగా వారి యొక్క పాకిస్తాన్ స్థావరంలో ఉన్నటువంటి ఈ తీవ్రవాదిని ఎలా అంతమొందించారని చెబుతా ఉంటే రోమాలు నిక్కబొడుచుకున్నాయి అందరికి కూడా. ఈరోజు ఆడబిడ్డలు సింధూర్ పేరు మీద ఆపరేషన్ చేసి ఒక హెచ్చరిక చేసి మరొక్కసారి భారతదేశం వైపు ఏ మూలనైనా కన్నెత్తి చూస్తే పాకిస్తాన్ తోలు తీస్తామనే విధంగా ఈరోజు మన వీర సైనికులు, వీర జవానులు, ఆర్మీ త్రివిధ దళాలు కూడా ఈరోజు తిరుగులేని విధంగా చేసినటువంటి ఆపరేషన్కి సంఘీభావంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారి యొక్క నాయకత్వంలో భారతీయులు అందరం కూడా ఈ దుశ్చర్యను ఖండిస్తూ చేసినటువంటి యొక్క సింధూర్ ఆపరేషన్కి సంఘీభావంగా ఈ యొక్క అమర జవానులు ఎవరైతే ఉన్నారో వారి ప్రాణాలను ఈరోజు పణంగా పెట్టి మనందరం ఇక్కడ ప్రశాంతంగా ఉండగలుగుతున్నామంటే అక్కడ ఎల్ఓసి బార్డర్ దగ్గర ఈ యొక్క బిఎస్ఎఫ్ కానీ ఆర్మీ కానీ త్రివిధ దళాలలో ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ పహారా కాస్తూ ప్రాణాలు సైతం లెక్క పెట్టకుండా కాపాడుకుంటున్నటువంటి యొక్క దేశానికి, వీర జవాన్లకు, వీర సైనికులకు మరొక్కసారి ఘన నివాళులు. వారి కుటుంబ సభ్యులకు, స్వర్గస్థులైనటువంటి వారి కుటుంబ సభ్యులు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరొక్కసారి మనందరం కూడా వారి ఆత్మకు శాంతి కలిగే విధంగా భరత మాత ఏదైతే త్రివర్ణ పతాకం మన జెండాని మనం మోస్తున్నామో, మన రాష్ట్రం నుంచే ఉన్నటువంటి పింగళి వెంకయ్య గారు ఈ యొక్క జాతీయ జెండా రూపకర్తగా దేశానికి, దేశ సమగ్రతకు, సెక్యులరిజంకు, ఇంటిగ్రిటీకి, సావర్నిటీకి గుర్తుగా ఉన్నటువంటి జెండాని భుజం మీద మోస్తూ భారతీయులందరం కూడా ఐకమత్యంతో అన్నదమ్ముల వలె ఏదైతే పాకిస్తాన్ దుశ్చర్యలతోటి అనవసరంగా మత కల్లోలాలు, మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చేస్తున్నటువంటి ఈ చర్యలందరికీ ఏమీ కాదు. మీరు ఎన్ని బెదిరింపులు చేసినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా మా ఐక్యత కానీ మా యొక్క మనస్థైర్యాన్ని దెబ్బతీయలేరని చెప్పుకుంటూ మరొక్కసారి భారతీయులందరి తరఫున ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మేమందరం ఒక నినాదంతో ఈ యొక్క తిరంగా యాత్రకు సంఘీభావం తెలుపుతున్నాం. వందే మాతరం, వందే మాతరం, వందే.